ప్రారంభమున్న నడిపింపు ఉండదండి, ప్రారంభమున్న అభిషేకం ఉండదండి, ప్రారంభమున్న భయం ఉండదండి, ప్రారంభమున్న జ్ఞానం ఉండదండి, ప్రారంభమున్న వినయ విధేయతలు ఉండవండి. కొంత నేర్చుకున్న తర్వాత, కొంత నడిచిన తర్వాత దేవుని కొరకు వాక్యంలో, ప్రార్థనలో, మందిరంలో, సహవాసంలో, సేవకుని నడిపింపులో కొంత నేర్చుకున్న తర్వాత సొంత ఆలోచనలు పుడతాయి. అది నీకు నష్టం. ప్రత్యక్షమై వారిని నడిపించి ప్రభువుని చూసిన తర్వాత మీరు ఈ మార్గంలో వెళ్ళొద్దు, వెళ్తే మీరు పోతారు అని చెప్పి వారిని పంపించారు. కానీ వారు చేసిన పొరపాటు వల్ల దైవ నడిపింపును మాని కొంతకాలం దైవ నడిపింపు. అందుకే నేను ఇక్కడ కూర్చున్న ప్రతి వారికి క్రిస్మస్ సందేశంగా నీ ప్రారంభపు దినాలలో ఉన్న భక్తి, సేవకుని పట్ల, సంఘం పట్ల, వాక్యం పట్ల ప్రారంభంలో ఉన్న వినయ విధేయతతో కూడిన ఆ భక్తి ఎలా ఉంది, ఈ రోజున ఎలా ఉందో ఆలోచించుకోవాలి. మన వయసు పెరిగిన దాని కొద్దీ, ఆస్తి పెరిగిన దాని కొద్దీ నీ భయము భక్తి పెరగడం అత్యవసరం, అత్యవసరం. రోజులు గడిచే కొద్దీ, ప్రార్థనా జీవితం గడిచే కొద్దీ భయం పోతుందండి. ప్రభు లోకం అయిపోతాడు, పాస్టర్ గారు లోకం అయిపోతాడు, మందిరం ఆ రోజు ఉండేదేగా. చూశారా? అయితే విషయం ఏంటంటే వారి వలన వారి వలన యూదా బెత్లెహేములో రెండు సంవత్సరాల లోపు మగ పిల్లలందరూ కొన్ని వేల మంది వధించబడ్డారు. ఎంతో మంది చిన్న పిల్లలు ప్రభువు కొరకు హతసాక్షులయ్యారు. చిన్న చిన్న పిల్లలు, ఎస్, they are crucified. వారు ఆత్మ బలిదానం చేసుకున్నారు. అందుకే నడిపింపు తొలగినా జాగ్రత్త, ఉపదేశం మారినా ఈ రోజున నీ ఆత్మీయ జీవిత విలువ యొక్క ప్రారంభం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఈ క్రిస్మస్ దినాన నువ్వు ఆలోచించుకుంటావని కదా దేవుడు నీ కోసం చూసేది. అందుకే కదా ప్రతి సంవత్సరం ఈ సెలబ్రేషన్, చెక్ your self, నిన్ను నీవు పరీక్షించుకుంటావని కదా ఈ రోజున ఈ క్రిస్మస్ ఆరాధన. నువ్వు కొత్త బట్టలు కట్టిన దానికి ప్రతిఫలం నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. నువ్వు పలహారం తెచ్చిన దానికి, నీ మొక్కుబడులు, నీ అర్పణలు చేసిన దానికి ప్రతిఫలం. ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి, నీ ఆత్మీయ జీవితం ఎలా నడుస్తుంది. ఒకవేళ నడక యొక్క అనుభవాలలో సొంత ఆలోచన వస్తే అది ఎవరికో ప్రమాదంగా మారుతుంది. నీ ఆలోచనలు ఇతరులకు ఇతరులకు ప్రమాదంగా మారకూడదు. నీ భక్తి ఇతరులకు ఇతరులకు ప్రమాదంలో ఉన్న వారికి ఆశ్రయంగా మారాలి, శ్రమలో ఉన్న వారికి ఆనందంగా మారాలి, రోగంలో ఉన్న వారికి ఆరోగ్యంగా మారాలి. అంతే తప్ప క్షేమంగా ఉన్న వారికి అపాయంగా మారకూడదు. క్రీస్తును కలిగిన నీవు అనేక మందికి రక్షణగా మారాలి, అనేక మందికి నీవు వెలుగుగా ఉండాలి, అనేక మంది కన్నీళ్లు తుడిచే వ్యక్తులుగా ఉండాలి. నీ నీ క్యారెక్టర్ ఎలా ఉందో ఆలోచించు. హేరోదు నటిస్తాడు, ద్వేషంతో పగతో దైవ సన్నిధిలోనే ఉంటాడు. దేవుని బిడ్డ, నీ సొంత జ్ఞానంతో నువ్వు నడిస్తే కొందరికి అపాయం అది. నువ్వు బాగానే ఉండొచ్చు, నువ్వు తప్పించుకోవచ్చు. నక్షత్రం మళ్ళా తిరిగి నీకు కనబడి ప్రభుని చూపించవచ్చు, ప్రభు దగ్గర ఆరాధన చేసి వెళ్ళొచ్చు, వేరే మార్గంలో నిన్ను దేవుడు తప్పించవచ్చు. కానీ నువ్వు చేసిన పొరపాటు ఎంతమందికి శాపంగా మారింది. కనుక రోజున నడిపింపు తప్పిన జ్ఞానులుగా ఉండి అనేకులకు నష్టాన్ని తీసుకొచ్చే వ్యక్తిగా ఉన్నావా?